హాయ్ అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇవాళ మార్నింగే లంచ్ బాక్స్లోకి అయితే పప్పు తోటకూర చేస్తున్నాను అనమాట. అసలు యాక్చువల్గా తోటకూర నేను చూసుకోలేదన్నమాట, లేదంటే వెంటనే రిటర్న్ పెట్టేసుకుందును. ఇది బాగాలేదనమాట, అసలు సగం పాడైపోయింది. సో మంచిగా ఉన్న ఆకులు మట్టుకి కట్ చేసుకుని పప్పులో వేసుకున్నాను. నేను ముందుగానే చూసుకుని ఉంటే వెంటనే రిటర్న్ పెట్టేసుకుంటే వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు, ప్రాబ్లం ఏముండదు. సో నేను చూసుకోకపోవడం వల్ల సగం తోటకూర అయితే పాడైపోయింది. ఇంక మిగిలిన ఆకుతోనే ఇంకా పప్పు తోటకూర చేస్తానన్నమాట. సో లంచ్ బాక్స్లోకి ఇవాళ పప్పు తోటకూర. ఇంకా పిల్లలిద్దరికీ బ్రేక్ఫాస్ట్ ఏమో దోశ చేశాను. వాళ్ళిద్దరూ దోశ అది తినేసి ఇంకిద్దరు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా హస్బెండ్ ఏమో ఉప్మా కావాలని అడిగారు అనమాట ఇవాళ. సో అందుకే ఇంకా కరాచీ రవ్వ ఉప్మా చేస్తున్నాను. రోజు ఉప్మా చేసి పెట్టినా కానీ ఏం మాట్లాడకుండా తినేస్తారనమాట మా చిన్నుడు వాళ్ళ డాడీని. ఇద్దరికి అంత ఫేవరెట్ ఉప్మా అంటే. వీళ్ళైతే గోధుమ రవ్వ ఉప్మా కానీ సేమియా ఉప్మా కానీ తినరు. అయితే కరాచీ రవ్వ ఉప్మా లేదంటే బియ్యం నూక ఉప్మా. బియ్యం నూక అయితే కడిగి ఆరబెట్టలేదు, ఎండ సరిగ్గా రావట్లేదు, ఇంకా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. సో ఇంకా కడగాలన్నమాట, బియ్యం కడిగేసి నూక చేసుకోవాలి. ఇంకా బయటకు వచ్చామన్నమాట. కొన్ని లైనింగ్స్ అవి తీసుకోవాల్సిన పని ఉంటే ఈ సారీకి ఇంకా లైనింగ్స్ అవి తీసుకోవడానికైనా వచ్చాము. ఐషుకి పరికిణీ జాకెట్టు, లంగా జాకెట్టు కుట్టిందామనేసి ఇంకా లైనింగ్స్ కోసం ఇంకా can can ఇవన్నీ తీసుకోవడానికి బయటకు వచ్చాము. లైనింగ్ అయితే మీటర్ 25 రూపీస్ అంట, కానీ క్లాత్ అయితే చాలా పల్చగా ఉంది. ఇంకొంచెం కాస్ట్లీదంటే చూపించమని అడిగాను. మీటర్ ఒక 50 రూపీస్ అలా ఉంటే చూపించమని అడిగాను, కానీ అంత 50 రూపీస్ అవి ఏం లేవు, ఓన్లీ 25 రూపీస్లోనే ఇదే ఉందని చెప్పారనమాట. సో ఇంకా అదే తీసుకున్నాను. క్లాత్ అయితే చాలా పల్చగా ఉంది, ఎలా ఉంటుందో ఏంటో చూడాలి ఇంకా కుట్టించేసిన తర్వాత. నాకు తెలిసిన షాప్ ఇది ఒక్కటే అనమాట, ఇంకా వేరే షాప్ ఏం తెలియదు. సో ఇంకా లైనింగ్ ఎలా ఉన్నా కానీ ఈ షాప్లోనే తీసుకుంటూ ఉంటాను. ఇంకా లైనింగ్స్ అవన్నీ కావాల్సినవన్నీ తీసేసుకొని ఇంకా ఎలాగో బయటకు వచ్చాము కాబట్టి పిల్లలకి స్నాక్స్ కూడా తీసుకుంటున్నాము. మేము ఎప్పుడు వెళ్ళే షాప్ కాదు ఇది, ఇది వేరే షాపు. సో ఇంకెలాగో ఆగాం కదా అనేసి ఇంకెక్కడే తీసేసుకున్నాము స్నాక్స్ ఏమేమి కావాలో అవన్నీ. ఇంకా వెళ్ళిపోతుంటే నాకు చెప్పులు కొనమని అడిగాను అనమాట. సో మళ్ళీ వెనక్కి తీసుకొని వచ్చారు. హైపర్ మార్ట్కి వచ్చామన్నమాట. ఇప్పుడు ఈ రెండు జతలు కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. ఆ బ్లూ అయితే ఫ్రంట్ కప్ ఉంది కదా, అది బాగా లూజ్గా ఉందన్నమాట. ఇంకొకటి అయితే నాకు చాలా బాగా నచ్చింది అది, కాకపోతే అది గట్టిగా ఉన్నాయి చెప్పులు. సో ఇంకా కొంచెం మెత్తగా ఉన్నాయి, నడవడానికి కంఫర్టబుల్గా ఉన్నాయి చూసుకుందాం అనేసి ఇంకా ఈ బెల్ట్ చెప్పులు అయితే ట్రై చేశాను. ఇవైతే మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి కూడాని. ఇంకా నాకైతే అవి చాలా బాగా నచ్చినాయి. కాకపోతే ఇవి గట్టిగా ఉన్నాయని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట. సో ఫైనల్గా నేను ఇవే తీసుకున్నాను చెప్పులు. వీటి కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ సంథింగ్ ఎంతో పడింది. ఆ బ్లూ చెప్పులు కూడా చాలా బాగున్నాయి, కాకపోతే ఫ్రంట్ కప్ ఉంది కదా, అది బాగా పెద్దగా ఉందన్నమాట, వేసుకుంటే అసలు బాగాలేదు.
సో అందుకని ఇంకా బెల్ట్ చెప్పులే తీసుకున్నాను. బెల్ట్ చెప్పులు అయితే నాకు కంఫర్టబుల్గా ఉంటాయి. ఇంకా హైపర్ మార్ట్కి ఎలాగో వెళ్ళాం కాబట్టి చెప్పులు ఒకటే కాకుండా నాకు కావాల్సినవి కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే సీరియస్గా ఒక లుక్ ఇచ్చారు. అలాంటి టైంలో హస్బెండ్ ఫేస్ అస్సలు చూడకూడదు, చూడకుండా మనకు కావాల్సినవన్నీ షాపింగ్ చేసుకుని వచ్చేయాలన్నమాట. సో అలానే నేను కూడా నాకు కావాల్సినవన్నీ తీసుకుని ఇంకా వస్తూ వస్తూ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే కొబ్బరి బొండాలు ఉంటాయి. సో కొబ్బరి బొండం తాగేసి ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. మా చిన్నోడు కూడా ఇంటికి వచ్చేసాడు. ఇంకా లంచ్ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నిన్నేమో ఈ శనక్కాయలు ఆర్డర్ పెట్టారు కదా, ఇంకా అవన్నీ లాస్ట్ టైము సాల్ట్ వేసి శనక్కాయలని ఉడకబెట్టాను. ఇప్పుడైతే వాటిని అన్నీ ఒలిచేసి ఉడకబెడదామనేసి అవన్నీ ఒలుచుకుంటూ కూర్చుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం అన్నీ కష్టపడి ఎలాగోలాగా ఒలిచేసాను. ఒలిచేసి ఏం చేశానంటే కొన్నేమో సాల్ట్ వేసి ఉడకబెట్టాను, కొన్నేమో ఫ్రై చేద్దామనేసి ఇలా వేయిస్తే బాగుంటుందని చెప్పేసి వేయించాను అనమాట. కాకపోతే ఇవి తడిగా ఉన్నాయి కదా, అస్సలు టేస్ట్ అస్సలు బాగోలేదు, అట్టర్ ఫ్లాప్ అయ్యింది. సగం పల్లీలు ఊరకనే వేస్ట్ అయిపోయినాయి అనమాట. సో తడి తడిగా ఉండడం వల్ల ఎంతకీ ఫ్రై అవ్వలేదు, టేస్ట్ కూడా అస్సలు బాగాలేదు. ఇంకా కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టాను కదా, అవి బాగున్నాయి, పిల్లలు అవి తిన్నారు. ఇవైతే నేను ఒక్కదాన్నే కష్టపడి తిన్నాను, ఇంకెవరూ తినలేదు. మిగిలినవి కొన్ని ఉంటే పడేసాను అనమాట ఇంకా తినలేక. ఐషు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి స్నాక్స్ అవి తినేసి ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోయింది. మా చిన్నోడేమో సోఫాలో కూర్చొని అలా నిద్రపోయాడు. ఇంకా లేచే టైంకి పని కంప్లీట్ చేసుకుందాం అనేసి టొమాటో కర్రీ వండేసాను అనమాట, ఎగ్ వేసి వాడు ముగ్గురికే. ఇవాళ మండే కాబట్టి నేను రైస్ తిన్నాను నైట్కి. ఇంకా ఈవినింగ్ ఏమో పల్లీలు తిన్నాను కదా, సో కడుపు నొప్పి వచ్చేసింది అనమాట. నైట్కి ఏం తినకుండా వాటర్ తాగేసి పడుకుంటేనే ప్రశాంతంగా అనిపించింది. సో వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఏది ఊరకనే తినకూడదు, వేస్ట్ అయిపోతే పోతాయి కానీ అనవసరంగా పొట్టలో వేసుకుంటే పొట్ట నొప్పి వస్తుంది అనమాట. అలానే అయ్యింది నాకు. ఐషు హోంవర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత చేసేసుకుంది. మా సార్ గారు ఏమో పడుకొని పడుకొని ఇప్పుడే లేచారనమాట. సో ఇప్పుడు చేసుకుంటున్నారు హోంవర్క్. ఇంకా డిన్నర్ తినిపించాలి. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.